మై కేసాయి ప్రియా ఫ్రమ్ హైటెక్ సిటీ ఇన్ ఇన్ ఓకే ఓకే వెరీ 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 గుడ్ క్లాస్ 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 విచ్ నో అండ్ అండ్ వి ఆర్ టు ఫర్ ఇంక్రీజింగ్ కాస్మెటిక్ గతంలో పది సంవత్సరాలు ఈ ఈ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచలేదు ఎయిత్ టు లెవెన్త్ టెన్త్ డెబ్బై ఐదు రూపాయలు ఉన్నది ఇప్పుడు ప్రభుత్వం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పెంచింది అంటే టూ హండ్రెడ్ రూపీస్ ఇంక్రీజ్ చేసింది ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచినట్టు అనుకుంటా థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ వరకు ఇంతకుముందు సిక్స్టీ టూ రూపీస్ ఉంటే అరవై రెండు రూపాయలు ఉంటే ఇప్పుడు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ ఇంక్రీజ్ చేసింది ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ ప్లస్ పర్సెంటేజ్ వన్ ఫిఫ్టీ అదే సో వీ ఇవి దాదాపుగా ఎయిత్ టు లెవెన్త్ కానీ వీటికి కానీ రెండు వందలు రెండు వందలు నూట యాభై అట్లా పెంచింది సో ఇవన్నీ కూడా మీరు బాగా చదువుకోవాలని గవర్నమెంటు మిమ్మల్ని అందరినీ బాగా చదివించాలన్న ఉద్దేశంతో డైట్ ఛార్జెస్ కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది ఇంకేం సమస్యలు ఉన్నాయి మీకు మీ దగ్గర మీ స్కూల్లో ఇప్పుడు ఏం సమస్యలు ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు మీరు సమస్యలు ఏమున్నాయో మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలన్నది నా ఆలోచన ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి ఆ సమస్యలను కూడా పరిష్కరించవచ్చు అండ్ బిల్డింగ్ లేదా ఓకే నేను ఆ బిల్డింగ్ దెంబడే మంజూరు చేపిస్తా మీ దాన్ని సారీ అక్షిత ఓకే ఈ సామాజిక సమస్యల మీద సొసైటీలో ఒక ఉన్న ఇన్బ్యాలెన్స్ మీద మనం డిస్కషన్ ఫ్లోట్ చేసి నిజంగానే వాళ్ళ ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ లేకపోతే డాక్టరో ఇంజనీరో లాయరో అయితే వాళ్ళు ఎట్లా ఈ ఇష్యూను పరిష్కరిస్తారు వాళ్ళ అప్రోచ్ ఎట్లుంటుంది అనేది వస్తుంది సో మీరు స్కూల్లో అప్పుడప్పుడు ఇట్లాంటి గ్రూప్ డిస్కషన్స్ లేకపోతే సొసైటీలో జరుగుతున్న బిగ్గెస్ట్ ఇష్యూస్ మీద మీరు కూడా బ్రీఫ్ నోట్ తయారు చేసుకొని బ్రీఫ్ చేయాలి వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం ఆలోచన చేసి అన్ని స్కూళ్ళకు ఫ్రీ పవర్ ఉచితంగా విద్యుత్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాయి రీసెంట్గా మనం పదకొండు వేల మంది డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఫిఫ్టీ ఫైవ్ డేస్ రిజల్ట్ ఇచ్చి రిక్రూట్మెంట్ చేసి అన్ని దగ్గరలో పర్టికులర్గా మీ ఆదిలాబాద్ ఐటీడీఏ ప్రాంతంలో చాలా ప్రాంతాలలో టీచర్లు లేక సింగిల్ టీచర్ స్కూల్స్ ఇవన్నీ మూతపడుతున్నాయి ఇప్పుడు మనం పదకొండు వేల మంది టీచర్లను పదకొండు వేల అరవై రెండు మంది టీచర్లకు నోటిఫికేషన్ ఇచ్చి రికార్డ్ టైంలో యాభై ఐదు రోజుల్లోనే రిజల్ట్ ఇచ్చి మనం వాళ్ళందరినీ కూడా అపాయింట్మెంట్స్ ఇచ్చేసినాం మీలాంటి చదువుకున్న యువకులు పడి బయట విద్యార్థులను బడికి తీసుకెళ్లే కార్యక్రమం ఎక్కువ తీసుకోవాలి ఇవాళ రేపు డ్రాప్ అవుట్స్ ఎక్కువైనాయి ఈ డ్రాప్ అవుట్స్ని తగ్గించాలి చదువుకోవడం ద్వారా ఏం ప్రయోజనం ఉందో ఇల్లు తిరిగి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలి తల్లిలో ఏదైతే యంగ్ ఏజ్ ఏదైతే ఉందో ఆ యంగ్ ఏజ్లో విద్యను మనం నిర్లక్ష్యం చేస్తే తర్వాత జీవితకాలం మన జీవితమే నిర్లక్ష్యమైంది చదువుకోవాల్సిన టైంలో ఫోకస్ అంతా చదువు మీదని ఎక్కువ దృష్టి పెట్టాలి మీరందరూ కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ లేకపోతే బయట వచ్చి చదువుకొని సమాజాన్ని చూస్తున్న వాళ్ళు గ్రామంలో చదువుకోకుండా బడికి పోకుండా ఉన్న పిల్లలు ఎవరున్నారు పోయి వాళ్ళ తల్లిదండ్రులతో ఒక్క పిల్లగానే మీరు బడికి తెచ్చి జాయిన్ చేయించిన వాటి మంచోడ ప్రయోజకుడు అయితే మీకు కూడా చాలా సంతోషం తెచ్చిపెడతాం మీరు ఎప్పుడైనా అట్లాంటి ప్రయత్నం చేయండి అన్నిటికంటే పెద్ద ప్రమాదము గంజాయి డ్రగ్స్ ఈ గంజాయి డ్రగ్స్ ఏడ ఉన్నా మీ బాధ్యత మీలాంటి వాళ్ళ యువకుల బాధ్యత ఎట్లా ఉన్నా సమాచారం వెంబడే హండ్రెడ్ డైల్ ఫోన్ చేసావు మీ లోకల్ పోలీసులకు అయినా చెప్పాలి కాబట్టి మీ ద్వారా తెలంగాణ యువకులకు నేను చెప్పేది పోటీ పరీక్షలకు ప్రిపేర్ కాండి మళ్ళీ విద్యార్థులను రెచ్చగొట్టడానికే చూస్తారు ఎవరు వాళ్ళు చేసే రెచ్చగొట్టే ప్రకటనలు ఉచ్చులో పడ్డారంటే పిల్లలు అన్యాయం అయిపోతారు వాళ్ళు ఏం రారు అందుకే మీరు కాలేజీలలో కూడా చిన్న చిన్న సెమినార్స్ పెట్టుకొని సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి మీకు లోకల్కి ఎమ్మెల్యే ఉన్నాడు ఎంపీ ఉన్నాడు లేకపోతే మంత్రులు వస్తారు రిప్రజెంట్ చేయండి సమస్యల మీద మాట్లాడద్దు అంటలేదు సమస్యల్ని రిప్రజెంట్ చేయాలి చదువుకోండి నాకు మీ అందరికి ఇచ్చే సూచన ఒకటే చదువుకున్న వాళ్ళు ప్రయోజకులు అవుతారు సామాజిక బాధ్యత మోచిన వాళ్ళు సమాజం దృష్టిలో హీరోలుగా మిగులుతారు చదువు సామాజిక బాధ్యత ఈ రెండు రెండు కళ్ళలాంటివి చదువు ముఖ్యము సామాజిక బాధ్యత కూడా అంతే ముఖ్యం ఈ రెండు రెండు కళ్ళలాంటివి ఈ రెండింటిని బాగా మీరు సమన్వయం చేసుకొని మంచిగా చదువుకోవాలి ముందుకు వెళ్ళాలి మీరందరూ కూడా మంచి గొప్ప ప్రయోజకులై తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో భాగస్వాములు కావాలని మళ్ళొక్కసారి ప్రేమసాగర్ రావు గారిని సురేఖ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా